Praise the Lord. నజరేయుడైన యేసు ప్రభు ఆ దివిని విడిచి భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ప్రతి ఒక్కరితో ఈ వాక్యం ద్వారా మాట్లాడాలి. మీరు చదువుకోండి బైబిల్ గ్రంథములో మత్తయి సువార్త మొట్టమొదటి అధ్యాయం 21, తన ప్రజలకున్న పాపము నుంచి విడుదల చేయడానికి. తిమోతి పత్రిక, మొట్టమొదటి తిమోతి పత్రిక మొట్టమొదటి అధ్యాయం 15వ వచనం ప్రకారం తన ప్రజలందరి పాపాన్ని తొలగించడానికి వచ్చాడు. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర, హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నరరూపివైనావు. నీకోసమే, నిన్ను ప్రేమించి, నీకోసమే నరుడుగా మనుష్య కుమారుడిగా జన్మించి నీ పాపాన్ని తన తీసుకొని శిలువ మీద మోసి నీ పాపాన్ని తొలగించి తన రక్తాన్ని చిందించి నీ పాపాన్ని తుడిచివేయడానికి, నిత్యాగ్ని తప్పించి పరలోకరాజ్యం ఇవ్వడానికే నజరేయుడన్న యేసు ప్రభు నీకోసం ఈ భూమి మీద మానవ అవతారం ఎత్తారు. దేవుడికి స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే, ఆ ఒక్కడే యేసు ప్రభు. ఎవరైతే యేసు ప్రభును గుర్తించుకుంటారో, ఎవరైతే తెలుసుకుంటారో వారి కుడి పక్కనే ఉంటాడు దేవుడు. వారిని నడిపిస్తాడు, వారిని నడవవలసిన త్రోవని నడిపిస్తాడు. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నీ పాపం పోవాలంటే హోమాలు, కోడులు, మేకలు, బలియాగం వల్ల ప్రయోజనం లేదు. తన రక్తంతో నువ్వు కడగబడాలి. అప్పుడే తన బిడ్డగా నువ్వు మారుతావు. God bless you all. Praise the Lord.